హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఆసక్తికరమైన ఒక స్టోరీ ఇక్కడ కనిపిస్తుంది, అది మీకోసం ఇప్పుడు చదివి వినిపిస్తాను. మీరు చిక్కుడు గింజలు, పప్పు ధాన్యాలను తినటానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారా? అయితే వాటిలోని యాంటీ ఆక్సిడెంట్ మోతాదులను పెంచుకొని మధుమేహంతో పోరాడాలనుకుంటే ఒకవేళ మీరు వాటిని పులియబెట్టుకొని తినాలని ఆహార శాస్త్రవేత్తలు సూచిస్తూ ఉన్నారు. చిక్కుడు గింజలు, పప్పు ధాన్యాలను పులియపెట్టి వాడుకోవడం వల్ల వాటిలోని యాంటీ ఆక్సిడెంట్ మోతాదులు, మధుమేహ వ్యతిరేక లక్షణాలు, నీటిలో కరిగే మాంసకృతుల మోతాదులు పెరుగుతాయని అమెరికా ఇల్లినాయిస్ యూనివర్సిటీ ఆహార శాస్త్రవేత్తలు అంటున్నారు. వీళ్ళ అధ్యయనంలో భాగంగా మినుములు, అలసందలు, పచ్చి బఠానీలు, ఎర్ర కందులను లాక్టి ప్లాంటీ బ్యాసిల్లస్ ప్లాంటారం అనే బ్యాక్టీరియా సహాయంతో వాళ్ళు పులియబెట్టారట. అప్పుడు వాటిలో యాంటీ ఆక్సిడెంట్ చర్య ఎనభై మూడు శాతం పెరగడం గమనించారట. టైప్ టూ మధుమేహ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అంటున్నారు. ఆ మధుమేహ మార్కర్లను క్రమబద్ధీకరించే సామర్థ్యం డెబ్బై శాతానికి పెరగడాన్ని గమనించారట. అలాగే పులియబెట్టే ప్రక్రియ వల్ల ఆయా పదార్థాల్లోని నీళ్ళలో కలిసే ప్రోటీన్ పరిమాణం కూడా పెరిగినట్లు వాళ్ళు తెలుసుకున్నారు. చాలా గొప్ప విషయం కదా. ఈ చిక్కుడు జాతి గింజల్లో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు శాతం మేరకు అత్యంత నాణ్యమైన ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి ఇడ్లీ, దోశల పిండ్ల మాదిరిగా కాకుండా వీటిని సపరేట్గా నానబెట్టి, పిండి రుబ్బి, పులియబెట్టి వండుకొని తినడం లేదా ఇతర పదార్థాలతో కలిపి తినడం అలవాటు చేసుకోవాలని వారు సూచిస్తూ ఉన్నారు. ప్రపంచ ఆహార అభద్రత, సహజ వనరుల కొరత, వాతావరణ మార్పులతో ప్రజానీకం సతమతమవుతున్న ప్రస్తుత తరుణంలో వృక్ష ఆధారిత ఆహారాల సుస్థిరతను అన్వేషించవలసిన అవసరం ఉందని పరిశోధకులు అంటున్నారు. మిత్రులారా, ఇది చాలా గొప్ప విషయం. కాస్త పులియబెట్టుకొని, పులియబెట్టుకోవడం అంటే పెద్ద ఇష్యూ ఏం కాదు. మీరు నానబెట్టేసి ఒకరోజు ఉంచ ఉంచారనుకోండి, ఆటోమేటిక్గా పులిసిపోతాయి. అప్పుడు మీరు వాటిని రుబ్బుకొని ఇతర పదార్థాలతో కలుపుకోవచ్చు. బియ్యంతో కానీ మిగతా గోధుమలు కానీ కలుపుకొని దోశలాగో ఇడ్లీలాగో చేసుకుని తింటే డయాబెటీస్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. సో ఒకసారి ప్రయత్నించండి. Thank you.